మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 37వ వచనము. ఇలాగ నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను ఆయన మార్గంలో న్యాయములై ఉన్నవనియు గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాను. ఈ మాటలు నెబుకద్నెజరు గారు అంటున్నటువంటి మాటలు. ఉదయకాల సమయంలో మన కొరకే దేవుడు సిద్ధపరిచినటువంటి వాగ్దానము ద్వారాగా దేవుని యొక్క స్వరమును వినగలుగుతూ ఉన్నాం. ఆది యందు వాక్యమును, వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యము చదువుతున్నప్పుడు దేవుని స్వరమని మనము గుర్తెరుగుతూ రావాలి. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో చాలా చక్కగా భక్తుడు రాస్తూ వచ్చాడు. ఆది యందు వాక్యమును, వాక్యమే దేవుడై ఉన్నాడు. మనము వాక్యము చదువుతూ ఉన్నప్పుడు దేవుని స్వరము అని మనము గుర్తెరిగి చదువుతూ రావాలి. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క కంఠస్వరము అని మనము గుర్తెరిగి భయముతోను వణుకుతోను మనము ఈ ధర్మశాస్త్రమును, ఈ వాక్యమును ధ్యానించేటువంటి వారముగా ఉండాలి. ఇంకా ఈ తలంపులు, ఈ ఆలోచనలు ఎవరికైతే లేదో, ఏదో చదువుతూ ఉన్నాములే అని బైబిలును అనేక రకాలుగా రకరకాలుగా చదువుతూ ఉంటారు. కానీ ఎలా చదివినా సరే ఇది దేవుని స్వరము అని మనము గుర్తెరిగి భయముతో చదవాలి. కొన్ని కొన్ని రకాల ప్రకారముగా, కొన్ని కొన్ని విధాలుగా రకరకాల మనుషులకి రకరకాలుగా అర్థమవుతూ ఉంటుంది. దాని గురించి కాదు, కానీ ఏది ఏమైనప్పటికీ బైబిల్ మనము చదువుతూ ఉన్నప్పుడు దేవుని స్వరము, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు అని భయముతో వణుకుతో మనము కనిపెట్టుకుంటూ ధ్యానించుకుంటూ చదివేటువంటి వారముగా ఉండాలి. ఈ మాటలు ఉదయకాల సమయంలో నెబుకద్నెజరు అంటూ ఉన్నాడు. నెబుకద్నెజరు ఏమంటూ ఉన్నాడు? ఆయన పరలోకపు రాజు అని అంటూ ఉన్నాడు. నిజమే, మన పరలోక రాజ్యములో సింహాసన ఆసీనుడు కలిగినటువంటి దేవుడు, న్యాయాధిపతి కలిగినటువంటి దేవుడు, స్తుతులకు పాత్రుడు, యుగయుగాలు ఒక్కడే దేవుడై ఉన్నటువంటి దేవుడు, ఆది వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నటువంటి దేవుడు, ఉన్నవాడు అనువాడు, పరలోకములో సింహాసనము స్థిరమైనటువంటి వాడు, నిరంతరము స్తోత్రార్హుడు కలిగినటువంటి దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన సింహాసనము స్థిరమైనటువంటిది, బలమైనటువంటిది. కాబట్టి పరలోక రాజ్యములో ఆయన యొక్క విధానము మనము చూస్తూ ఉన్నాం. పరలోక రాజు యొక్క కార్యములన్నీ సత్యములు అని తను గ్రహిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడు తనకున్నటువంటి స్థితి ఏదైతే ఉన్నదో దాని నుంచి బయటికి వచ్చినాడు. తనకున్నటువంటి స్థితి ఏమిటంటే పశువుల యొక్క స్వభావముల నుంచి మానవ బుద్ధి కలిగినటువంటి స్వభావంలోనికి వచ్చినాడు. అప్పుడు గ్రహించుతూ ఉన్నాడు, గ్రహింపులోనికి వచ్చినాడు. దేవుని కార్యములు సత్యములు, దేవుని యొక్క తలంపులు న్యాయములు అని గ్రహిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అప్పటి వరకు తనకున్నటువంటి రాజ్యాన్ని బట్టి, తనకున్నటువంటి బలాన్ని బట్టి, తనకున్నటువంటి పేరును బట్టి గర్వముతో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. నా రాజ్యము అని తన యొక్క తలంపులు ఆలోచనలు మనకు చదువుతూ ఉంటుంటే అర్థమైపోతూ ఉంటుంది. ఇక్కడ మనము చూస్తే దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 37వ వచనములో, ఇలాగ నెబుకద్నెజరును నేను పరలోక రాజు యొక్క కార్యములనియు సత్యములను ఆయన మార్గములో న్యాయములై ఉన్నవనియు గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు గణపరచుచున్నాడు. గర్వముతో నటించు వారిని ఆయన అణుస్తాడు. అందుకని మనము ఇక్కడ కీర్తనల గ్రంథము 18వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. దావీదు గారు ఆ మాట చెబుతూ ఉంటాడు. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయములో 18వ అధ్యాయము 25వ వచనంలో, దయగలవారి ఎడల నీవు దయ చూపించదువు, యథార్థవంతుల ఎడల యథార్థముగా నుందువు, సద్భావం గల వారి ఎడల నీవు సద్భావం చూపుదువు, మూర్ఖుడి ఎడల నువ్వు వికటముగా నుందువు. చూడండి, ఆయన దయగలిగినటువంటి వారిపైన దయ చూపించేటువంటి వారు. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసేదవు. గర్విష్ఠులకు ఆయనను అణిచివేసేటువంటి దేవుడు, గర్విష్ఠులకు విరోధి కలిగినటువంటి దేవుడు, గర్విష్ఠులను అణిచివేసేటువంటి దేవుడు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసేదవు. చూడండి, ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం, గర్వము మనిషిని ఎంత పాడు చేస్తూ ఉన్నదో మనము చూస్తూ ఉన్నాం. ఈ గర్వం వలన అనేకమైనటువంటి కార్యాలు, చెడ్డ కార్యాలు చేసేటువంటి వారముగా ఉంటాం. ఇక్కడ సామెతల గ్రంథము 16వ అధ్యాయంలో కూడా గర్వం గురించి రాయబడుతూ ఉన్నటువంటి మాటలు మనకు తెలుసు. సామెతల గ్రంథము 16వ అధ్యాయములో 5వ వచనంలో, గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్షనందురు. గర్వ హృదయములందరూ గర్వము హృదయము కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ యెహోవాకు హేయులు, పనికిరానటువంటి వారు, గర్విష్ఠులను అణిచివేసేటువంటి వారు, దయగలిగినటువంటి వారిపైన దయ చూపించేటువంటి వాడు. ఇక్కడ మనం చూస్తే ఇంకా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18 వచనంలో, నాశనముకు ముందు గర్వము నడుచును, పడిపోవటకు ముందు అహంకారమైన మనసును నడుచును. నాశనానికి ముందు గర్వము నడుస్తుందంట. మనం ఏదో ఒక నాశనాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాం, నాశనానికి పాత్రలుగా ఉంటాం. మన జీవితంలో మన యొక్క గర్వమును బట్టి ఎన్నో నాశనానికి పాత్రలుగా ఉంటాం. ఏదో ఒక లేమి, ఏదో ఒక దరిద్రత, ఏదో ఒక కష్టము, దుఃఖము, ఇది నాశనానికి పాత్రలుగా ఉంటూ ఉన్నది. అంటే మంచిగా జీవిస్తున్నటువంటి వారి జీవితంలో జరిగేటువంటి కార్యాలు వేరు, ఇలాగ గర్వముతో ఉన్నటువంటి వారి యొక్క జీవితంలో జరిగేటువంటి కార్యాలు వేరు. ఇక్కడ రాయబడుతున్నటువంటి మాటలు ఏమిటంటే, మనము దేవునిలో యథార్థముగా ఉండవచ్చు, ప్రార్థనతో ఉండవచ్చు, ఆత్మీయంగా ఉండవచ్చు, దైవికంగా ఉండవచ్చు. కానీ తగిన కాలంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. కానీ ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం, నెబుకద్నెజరు యొక్క గర్వము గురించి మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. మన జీవితంలో కూడా మనము నాశనానికి పాత్రులుగా ఉన్నామంటే, ఏదో ఒక నాశనము మన దగ్గరికి వచ్చినదంటే మనము గర్వముతో ఉన్నామని అర్థం చేసుకోవాలి. గర్వము మనలో ఏలుబడి చేస్తుందని అర్థం చేసుకోవాలి. నాశనానికి ముందు గర్వము నడుస్తుందంట, కష్టానికి ముందు గర్వము నడుస్తుంది, మన యొక్క శ్రమకు ముందు గర్వము నడుస్తూ ఉంటుంది. మన యొక్క మాట పడిపోవటానికి, మనకి లోకములో కలిసిపోవటానికి ముందు గర్వము నడుస్తూ ఉంటుంది. ఇలాగ ప్రతి దాని విషయంలో గర్వము అనే మాట మనము విన్నటువంటి వారముగా ఉన్నప్పుడు మన జీవితం మనం సరి చేసుకోవడానికి ఇష్టపడుతూ రావాలి. గర్వము అలాగ నాశనానికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఏదో ఒకటి చిక్కులుగా తీసుకొచ్చి పడుతూ ఉంటుంది. సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపము. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం 1-2 వచనాలు మనం చదువుకుంటూ ఉంటాం. సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపము, అది గర్వము. గర్వములోనికి వెళ్ళినటువంటి వారముగా ఉన్నప్పుడు మనకేమీ అర్థము కాదు. ఈ నెబుకద్నెజరు మాదిరిగా ఏమీ అర్థం కాదు. అంటే ఈ గర్వము దేనిని బట్టి వస్తుంది? ఉన్నటువంటి దానిని బట్టి వస్తుంది. ఇక్కడ తన రాజ్యాన్ని బట్టి విర్రవీగుతూ ఉన్నాడు, తన యొక్క రాజ్యాన్ని బట్టి గర్వముగా ఉంటూ ఉన్నాడు. నా రాజ్యము బలమైనటువంటిది, నాకు అనేకమైనటువంటి రాజ్యాలు ఉంటూ వచ్చాయి, నాకు బలము ఉంటూ వచ్చింది, నాకు సైన్యం ఉంటూ వచ్చింది, నేను అందరికంటే నేను గొప్ప అన్నటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. నిజంగా గర్వం ఎందుకు వస్తుందనంటే మనకున్నటువంటి పేరును బట్టి కానివ్వండి, మనకున్నటువంటి ఆస్తిని బట్టి కానివ్వండి, మనకున్నటువంటి బలమును బట్టి కానివ్వండి, మనకున్నటువంటి స్టేటస్ని బట్టి కానివ్వండి, మనకున్నటువంటి ఏదో ఒకటి ఏలుబడి చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క మానవుడిలో ఏదో ఒక ఏలుబడి చేస్తుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్, దైవికంగా ఎదుగుతున్నటువంటి వారైతే పాటలు పాడేటువంటి వారు నేనే మంచిగా పాటలు పాడుతాను, వాక్యం చెప్పేటువంటి వారు నేనే మంచిగా వాక్యం చెప్పగలుగుతాను, ట్రాన్స్లేటర్ చేసేటువంటి నేనే మంచిగా ట్రాన్స్లేషన్ చేస్తూ ఉంటాను, ఇలాగ మ్యూజిషియన్ చేసేటువంటి వారు నేనే మంచిగా మ్యూజిషియన్ చేస్తాను. ఇలాగ ప్రతి వారి విషయంలో ఏదో ఒక గర్వము ఏలుబడి చేస్తూ ఉంటుంది. కానీ పడిపోయేటువంటి కారణాలు చాలా ఉంటాయి. ఇది నాశనానికి ముందు గర్వము నడుస్తూ ఉంటుంది. మనం అతిశయపడుతూ ఉంటాం. ఈ గర్వం ఏం చేస్తుందంటే అతిశయపడుతూ ఉంటాం. కానీ మనము వాక్యం ఏమని సెలవిస్తుంది? సిలువ ఎందే అతిశయపడాలి. సిలువ ఏం చేస్తుందండి? విరగ కొట్టబడి నలగ కొట్టబడినటువంటి కోణంలో ఉండాలి. అలాగా జీవితము, క్రైస్తవ జీవితము అలాగా ఉన్నటువంటి వారముగా ఉండాలి. క్రైస్తవ జీవితము విరగ కొట్టబడినటువంటి అనుభవములో, నలగ కొట్టబడినటువంటి అనుభవములో ఉండాలి. ఇలాగ కాకుండా మనము గర్వముతో అహంకారముతో వెళితే అది పడిపోవటానికి, నాశనానికే దారి తీస్తూ ఉంటుంది. మనకున్నటువంటిది ఏదైనా సరే, నువ్వు ఎంత జ్ఞానమైనా, ఎన్ని లాంగ్వేజెస్ నీకు వచ్చినా సరే, ఎంత నీకు తెలిసినా సరే, కానీ నీకున్నటువంటి దానిని బట్టి గర్వపడకూడదు. ఆ గర్వం ఏమి చేస్తుందంటే నాశనానికి తీసుకుని పోతూ ఉంటుంది. ఇప్పుడు నెబుకద్నెజరు కూడా అలాగే అలాంటి కోణంలో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు, అలాంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్వరము, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నెబుకద్నెజరు మన ముందు దేవుడు పెడుతూ వచ్చాడు. తనకున్నటువంటి దానిని బట్టి గర్వపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. తనకున్నటువంటి గర్వం ఏం చేస్తూ వచ్చిందనంటే పశువులు తినేటువంటి గడ్డి మేయటానికి దేవుడు అవకాశం ఇస్తూ వచ్చాడు. మానవ బుద్ధి పోయి పశువుల బుద్ధి తనకు వచ్చింది. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి అండి. నిజముగా గర్వంగా ప్రవర్తించేటువంటి వారు పశువుతో సమానము, పశువుతో సమానమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పశుప్రాయుడు, గద్దింపుకు లోబడినటువంటి వాడు పశుప్రాయుడు. చూడండి, దేవుడు ఎన్నో మార్లు ఆయనే సింహాసన ఆసీను కలిగినటువంటి, నిరంతరము స్తోత్రార్హుడు కలిగినటువంటి దేవుడు, పరలోకపు రాజు అని ఎన్నోసార్లు నెబుకద్నెజరు తెలుసుకున్నాడు. అయినా సరే తనకున్నటువంటి రాజ్యాన్ని బట్టి గర్వముతో అహంకారముతో విర్రవీగినటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. మన జీవితంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా గర్వం మనలో ఏలుబడి చేస్తూ ఉన్నదా? గర్వం వలన మనకు నాశనమే వస్తుంది. గర్వం వలన దేవుడు మనల్ని అణిచివేస్తాడు.
గర్వం వలన దేవుడు మనలను హేయముగా పనికిరానిటువంటి వారముగా ఉంటాం. మన జీవితాలు పనికిరానిటువంటి స్థాయిలోనికి వెళ్ళిపోతూ ఉంటాయి. మన బ్రతుకులు ఎంతో చిందరవందరిగా వెళ్ళిపోయేటువంటి స్థానాలుగా మనము చూస్తూ ఉంటాం. ఇక్కడ మనము చూస్తే పడిపోవటకు ముందు అహంకారమైన మనసు నడుచును, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయటం మేలు. గర్వము కంటే దీన మనస్సు కలిగి ఉండటం మేలంట. నేను దీన మనసు కలిగినటువంటి వాడిని. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28 వచనంలో మనం చూస్తూ ఉంటాం. దీన మనసు కలిగినటువంటి వాడును, దీనత్వము కలిగినటువంటి వారముగా ఉండాలి. గర్వము మనలో ఉండకూడదు. క్రైస్తవ బిడ్డలముగా ఉన్నటువంటి మనము గర్వము మనలో ఏలుబడి చేయకూడదండి. గర్వము అనేక రకాలుగా నేటి క్రైస్తవ జీవితంలో అనేక రకాలుగా గర్వపడుతూ ఉన్నారు. బైబిల్ నాకు తెలుసని, ప్రతిదీ నాకు తెలుసని గర్వము, పాటలు నాకు అన్నీ వచ్చని గర్వము, నేను ప్రార్థన పరునని గర్వము, నేను నా అంత జ్ఞానవంతుడు లేరని గర్వము, నేను ఎన్నో లాంగ్వేజెస్ మాట్లాడుతానని గర్వము, రకరకాల గర్వముతో మాట్లాడేటువంటి వారు చాలామంది ఉన్నారండి. కానీ దేవుడు గర్వం వలన నాశనమే తప్ప దాని మేలుకరమ కాదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. నీకున్నటువంటిది ఏదైనా సరే, మనకున్నటువంటిది ఏదైనా సరే తగ్గించుకొని దీనత్వము కలిగి దేవునిలో దినదినము దినదినము అనేక పోలికలోనికి మార్చబడుతూ రావాలి. ఇలాగ మనం ఉన్నప్పుడు దేవుని యొక్క కార్యములను మనము కూడా ఎరుగుతూ ఉంటాం. లేకపోతే నెబుకద్నెజరు మాదిరిగా గర్వముతో ఉంటే ఈ లోకముతో కలిసిపోయి ఈ లోక స్నేహముతోనే సాంగత్యము చేసి ఉండేటువంటి వారముగా ఉంటాం. పశు ప్రాయముగా జీవించేటువంటి వారముగా ఉంటాం. అలాగా కాకుండా మనము ఇలాగా గర్వము లేకుండా పరలోక రాజ్యం యొక్క ఆ యొక్క రాజు మన ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క మార్గములను, ఆయన యొక్క కార్యములను గుర్తెరిగి మనము నిరంతరము స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి. ఆయన కార్యములను అనేక మందికి ప్రచురపరిచేటువంటి వారముగా ఉండాలి. అనేక మందికి వివరించేటువంటి వారముగా ఉండాలి. దేవుని రాజ్యము, దేవుని సువార్త అనేక మందికి ప్రకటించేటువంటి వారముగా ఉండాలి. దేవుని కొరకే బ్రతికేటువంటి వారముగా ఉండాలి. పరలోక రాజ్యము వైపే మనము గురిగా పెట్టుకొని జీవించేటువంటి వారముగా ఉండాలి. మంచి పోరాటము పోరాడేటువంటి వారముగా ఉండాలి. మంచి క్రైస్తవ జీవితము, మంచి సాక్ష్యము కలిగినటువంటి వారముగా జీవించే వారముగా ఉండాలి. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు నేర్పిస్తున్నటువంటి ఈరోజు వాగ్దానము. ఇలాగ దేవుడు నెబుకద్నెజరు మాదిరిగా ఉండకుండా దేవుని యొక్క మార్గములను, దేవుని యొక్క సత్యములను, దేవుని యొక్క నీతి న్యాయములను మనము మానవ బుద్ధి కలిగినటువంటి వారముగా ఉండి ఆయన ఘనపరిచి స్తుతించే వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా గర్వము మనల్ని ఏలుబడి చేస్తూ ఉన్నదా? ఈ లోకముతో సాంగత్యములో ఉన్నటువంటి వారముగా ఉన్నామా? అయితే నెబుకద్నెజరు తన బుద్ధి తెచ్చుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే మానవ బుద్ధి వచ్చిందో తన మనోనేత్రాలు వెలిగించబడుతూ వచ్చాయి. అప్పటి వరకు కూడా ఎంతగానో తను మానవ బుద్ధి లేకుండా పశుప్రాయుడుగా తన రాజ్యము తన నుంచి తొలగిపోతూ వచ్చింది.
7 కాలాల పాటుగా తన నుంచి, తన రాజ్యం నుంచి తొలగిపోతూ వచ్చింది. మనము దేని నుంచి గర్వపడుతూ ఉన్నామో, దేని నుంచి మనం అతిశయపడుతూ ఉన్నామో, దేవుడు దాని అంతటిని అణిచివేసి బుద్ధి తెప్పిస్తాడు, మానవ బుద్ధి తెప్పిస్తాడు. ఆ స్థాయికి రాకమునిపే, ఆ యొక్క అనుభవంలోనికి నువ్వు రాకమునిపే ఇప్పుడే పశ్చాత్తాపపడు, ఇప్పుడే దేవుని గణపరచు, దేవుని స్తుతించు, నీ జీవితాన్ని మార్చుకొని పశ్చాత్తాపపడి మనందరము పశ్చాత్తాపపడి గణపరిచే వరముగా, స్తుతించే వరముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. దేవా, నెబుకద్నెజరు మాదిరిగా ఉండకుండా ప్రభా మీ యొక్క పరలోక రాజ్యం యొక్క అనుభవమును అనుభవించి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వరముగా మా యొక్క గురి గమ్యము ప్రభా పరలోక రాజ్యం అని పెట్టుకొని ఈ లోకములో ఈ లోక సాంగత్యము కాకుండా, గర్వము కాకుండా దీన మనసు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి బిడ్డలముగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రభా, మీ పరలోక రాజ్యము కొరకే వాక్యం వింటున్నటువంటి వారిని ప్రతి వారిని సిద్ధపరచండి. ప్రభా, ప్రతి వారిని మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా మీ వైపు చూసి, మీ పరలోక రాజ్యం వైపు చూసి మీ అందు అతిశయపడే వారముగా మా అందరిని సిద్ధపరుస్తున్నాము. ఇలాగ ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలతో దినదినము మేము పెంచి పోషిస్తున్నామని ప్రార్థన చేస్తూ నేను దీన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.